అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
2025 ఫిబ్రవరి మాసం కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? గ్రహస్థితి ఎలా ఉంది?
కుంభరాశి ఫలితాలు గోచారరీత్యా తెలుసుకునే ముందు ఆయా గ్రహాల యొక్క స్థానాలను మనం తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వృషభంలో గురువు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు, కన్యలో కేతువు, రవి బుధులు మకర కుంభరాశిలో సంచారం చేయటం, శని కుంభరాశిలోను, మీనంలో శుక్ర రాహుల యొక్క సంచారం జరుగుతుంది. ఇది గ్రహస్థితి ఫిబ్రవరి మాసంలో. మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో మనం చూద్దాం. ముందుగా చూస్తే ఫిబ్రవరి ద్వితీయార్థంలో కొంత మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే షష్టమంలో కుజుడి యొక్క సంచారం వల్ల భూ వివాదాలు పరిష్కారం కావటం, కోర్టు సమస్యలు పరిష్కారం కావటం, ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. అంటే ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో బాగుంటుంది. అంటే మొదటి 15 రోజుల కంటే కూడా చివరి 15 రోజులు అనేవి ఫిబ్రవరి మాసంలో కుజుడి వల్ల కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. అంటే ఏదన్నా పనులు చేయాలన్నా కూడా ప్రయత్నాలు తలవించటం, నూతన ఉద్యోగాలు, ఉద్యోగంలో కొన్ని మార్పులు, ఉద్యోగం అనేది అనుకూలంగా ఉండటం, అలానే వ్యాపారం అనేది భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి రావటం, అన్నీ కూడా అనుకూలంగా ఉండే సూచనలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అంటే ప్రతి పనిలో కూడా అనుకూలమైన వాతావరణం జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి కుంభరాశి వాళ్ళకి. ఎందుకంటే షష్టమంలో కుజుడి యొక్క సంచారం వల్ల రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, అగ్రికల్చర్ వ్యవసాయ రైతులకు కానీ, అలానే మెడికల్ కానీ, అలానే ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ అందరికీ కూడా కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కుజ భగవానుడు, కుజుడు చాలా మంచివాడు అని అర్థం. అంటే సుబ్రహ్మణ్య స్వామి కుజ భగవానుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంది. కాబట్టి కుజగ్రహం బాగుంది అని అర్థం. మరి మిగతా గ్రహాలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉండబోతున్నాయి అని మనం చూసుకునేటట్టయితే ద్వితీయ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల మనం అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కావటం, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, అన్నీ కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి దానిలో కూడా విజయం సాధించే అవకాశంతో పాటు వివాహ ప్రయత్నాలు, విందులు వినోదాల్లో ఉండే అవకాశాలు ఉంటాయి. యజ్ఞయాగాది క్రతువులు, దేవాలయ దర్శనాలు, తీర్థాలు, సముద్రాల్లో స్నానం చేయడం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఇక్కడ రెండవ స్థానంలో శుక్రుడు మంచివాడు. సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, ఫైనాన్షియల్ పరంగా కొంత గ్రోత్, ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలని సరైన నిర్ణయాన్ని సరైన సమయంలో ప్రణాళికాబద్ధంగా చేసుకొని ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే that financial పరంగా గ్రోత్గా ఉంది. అలానే చతుర్థ స్థానంలో గురువు వల్ల ఒకవైపు శుక్రుడు బాగా ముందుకు తీసుకుని వెళ్తుంటే ఒకవైపు ఇంకో గురువు కొద్దిగా డబ్బులను కూడా ఖర్చు పెట్టిస్తాడు. అది ఏంటి, చతుర్థ స్థానంలో గురువు ఉండటం వల్ల కొంత వాహనాలు కొనుగోలు చేస్తారు.
ఇళ్ళు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే మంచి విషయాలకే డబ్బులు ఖర్చు అవుతుంటాయి. అలానే తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో కొంత హాస్పిటలైజేషన్కి కొంత ఖర్చు అవుతుంది. అంటే వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళు ఎన్హాన్స్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారని అర్థం. అంటూ అలా చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే బంధుమిత్రులతోటి అనుకూలంగా ఉండటం, స్నేహితులతోటి, అలానే వారి యొక్క బాంధవ్యం అనేది, బాండింగ్ అనేది చాలా బాగుండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా ఆ రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ తోటి సఖ్యతగా మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఒక బాండింగ్ తోటి ట్రావెల్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఫిబ్రవరి మాసంలో. అంటే ఎనిమీస్ ఎవరైతే ఉంటారో శత్రువులు కూడా ఫ్రెండ్స్గా మార్చుకునే స్థితి అనేది ఇక్కడ సిచ్యువేషన్ మారిపోతుంటుంది. అందువల్ల మంచి జరిగే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుందని అర్థం. అలానే ద్వితీయంలో రాహు వల్ల భార్యాభర్తల మధ్యలో మటుకు చిన్న చిన్న డిస్ప్యూట్స్ జరుగుతుంటాయి. అంటే ఏకాభిప్రాయం లేకుండా భార్య ఒక మాట అంటే భర్త ఒక మాట అంటాం, భర్త ఒక మాట అంటే భార్య ఒక మాట, ఇద్దరి మధ్య కొంత క్లాష్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ క్లాష్ రాకుండా ఏదో సర్దుబాటుతనంతో లౌకిక జ్ఞానంతో ముందుకెళ్ళటం మంచిది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి చూపించాలి, ఏకాగ్రత బాగా పెంచుకొని ముందుకు వెళ్ళాలి. ఆ ఏకాగ్రతని చాలా మస్ట్ అది. అంటే ప్రతిదానిలో కూడా వాళ్ళు ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళాలంటే ఏంటంటే ఎన్నో రాళ్ళు పడుతుంటాయి, పూలు పడుతుంటాయి, మంచి అంటారు, చెడ్డ అంటారు, రకరకాలు మనకి నోటికి వచ్చింది వాగుతుంటారు ప్రజలు. మామూలుగా దీనిలో సిద్ధహస్తులు వీళ్ళు, సూపర్ స్టార్స్ వీళ్ళు. ఏదో ఒకటి ఆనంది మటుకు పాపం నిద్రపోరు జనాలకి. అలాంటివన్నీ అంటూ ఉంటారు కాబట్టి అవన్నీ పట్టించుకోకూడదు. ఇక్కడ ఈ మధ్యన కొన్ని సందర్భాల్లో మెగాస్టార్ చిరంజీవి గారు చెబుతున్నారు, ఎదిగే ఒక కప్పలు ఉన్నాయట, ఒక 10 కప్పలుట. ఈ 10 కప్పలు కూడా ఆ దేవాలయంలో ప్రతిష్ఠ జరుగుతుంటే ఆ ధ్వజస్తంభానికి నూనె రాస్తే అన్ని కప్పలు ఎగబాకాలుకుంటున్నాయి అనుకుంటున్నాయట పైకి. అక్కడ మిగతా కప్పలు ఏమనుకున్నాయంటే ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటే అక్కడ నూనె రాశారు మనం కింద పడిపోతామని అనుకుందట. కానీ హఠాత్తు ఒక కప్ప పైకి ఎక్కిందట. అదేంది? చెవిటి కప్ప. చెవిటి కప్ప అంటే ఏంది? ప్రజల యొక్క మాటలు కొన్ని వినకూడదని అర్థం. అంటే అలా ఉండాలి. ఎందుకంటే మనం చేసే పని క్రమశిక్షణగా ఉండాలి. ఎదుటివాడు పూలేసినా రాళ్ళేసినా మనం వెళ్ళిపోతుండాలి, చెవులు లేవనుకోవాలి, వెళ్ళిపోతుండాలి. అప్పుడు ఆ కప్ప వెళ్ళి ధ్వజస్తంభం పైకి వెళ్ళి రీచ్ అయిందట. అలానే ఇక్కడ ఏమవుతుందంటే ప్రజలు అంటుంటారు, ప్రజలు చాలా సందర్భాల్లో మనం బాగుపడ్డామంటే ఈర్ష్యాద్వేషంతో గ్యారంటీగా ఉంటుంది. ఆ ఈర్ష్య మన మీద కలిగిందనుకో ఖచ్చితంగా మనం బాగుపడినట్టే అర్థం. అది ఈర్ష్య కలగటమే శ్రీరామ రక్ష. అది ఈర్ష్య కలిగిందంటే పదే పదే అక్కినేని నాగేశ్వరరావు కూడా చెప్పేవాడు ఇదే డయాస్ మీద. అలానే ఈర్ష్య మన మీద కలిగిందంటే మనం బాగుపడినట్టే, సెటిల్మెంట్ అయిపోయినట్టే. అలాంటి వాళ్ళ విషయాల్లో కొంతమంది పట్టించుకోకూడదు. ఈ రాశి వాళ్ళు ఫిబ్రవరి మాసంలో వదిలేయాలి, లిమిట్.
వదిలేసి ముందుకెళ్ళిపోవటమే. అయితే వీళ్ళకి వ్యయంలో రవిబుధులు ఉన్నారు, అలానే జన్మంలో రవిబుధులు ఉన్నారు. వ్యాపార పరంగా ఉద్యోగ పరంగా మటుకు తొందరపాటు అనేది పనికిరాదు. కొంచెం ఆచితూచి అడుగు వేయాలి, లౌకిక జ్ఞానంతో వెళ్ళాలి. ఎవరన్నా ఏమన్నా అనుకున్నా కూడా ఆలోచన చేసి చేయకూడదు. కొంత ఆరోగ్యాన్ని కాపాడుకోవటం ఇంపార్టెంట్. ఇక్కడ ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ రాశి వాళ్ళ అష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం, ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం దీర్ఘకాలిక వ్యాధుల విషయంలో కానీ ఏదైనా యాక్సిడెంటల్గా జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ యాక్సిడెంట్ జరగకుండా చూసుకోవాలి. అతివేగం అనేది పనికిరాదు. ఎవరితోనో మాట్లాడేటప్పుడు కూడా గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా చాలా ప్రమాదకరమైన వాతావరణం ఉంటుంది. అందులో ఇప్పుడు ఈ కాలంలో అసలు ఎక్కువ మాట్లాడకూడదు, ప్రమాదకరమైన వాతావరణం. అప్పుడు పాత రోజుల్లో పేపర్లు ఉండేవి, ఎప్పుడో 2 రోజులకో 4 రోజులకో వచ్చేవి. ఇప్పుడు ఎంబటే యూట్యూబ్లు ఉన్నాయి, ఛానళ్ళు ఉన్నాయి, శాటిలైట్ ఉన్నాయి. ఎంబటే జనాలకి ఎవడేమనాలి, ఎవడేమని ఎవరిని దెబ్బ కొట్టాలని పొద్దుకులు ఇదే ఆలోచనతోనే మన వాళ్ళు మన జీవితం కోసం, మన జీవితం కంటే ఎదుటివాడి జీవితం మహా ఇంట్రెస్ట్ జనాలకి. ఆ జీవితం వల్లే సర్వనాశనం అయిపోతున్నారు వీళ్ళు. అందువల్ల ఈ విషయాల్లో ఎవ్వరూ కూడా ఆలోచన చేయొద్దండి. నేను జీవితము, నేను మంచి ప్లాన్తో వెళ్ళానా, లేకపోతే మంచి కృషి చేస్తున్నానా, నేను బాగున్నానా, మంచిగా ఉండాలి, ఎదుటివాడు కూడా బాగుండాలి, సర్వే జనా సుఖినో భవంతు అనుకుని ముందుకు వెళ్ళటం అనేది కుంభరాశి వాళ్ళు చేయాల్సిన పనులు. జాగ్రత్తగా వెళ్ళాలి, కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే సక్సెస్ అవుతారు.
గురుగారు, మరి కుంభరాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అంటారు?
రాహు యొక్క ఆరాధన చేయాలి. అమ్మవారిని రాహు అధిష్టాన దేవతని దుర్గాదేవిని, కేతువుకు అధిష్టాన దేవతని గణపతి యొక్క ప్రార్థన చేయాలి. గణపతిని గకార అష్టోత్తరంతో పూజ చేయటం ఒకటి, లేకపోతే సంకష్టార చతుర్థి రోజున పూజ చేయటం, అమ్మవారి యొక్క ఆరాధన. స్త్రీలు దుర్గా అమ్మవారిని ఆరాధన చేయాలి. అలానే విద్యార్థులకి కొంత గురువు బాగలేదు కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారణం కానీ, అలానే గురు జపం కానీ చేసుకోవడం చాలా మంచిది. అలానే సరస్వతీదేవి ప్రార్థన కూడా చాలా మంచిది. ఈ విషయాలు చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.